Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసింది. ఇక క్రిష్ సత్య కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ అంటూ ఇక బుక్స్ ఇవ్వంగానే నా కోసమా అని చెప్పేసి సత్య ఓపెన్ చేస్తుంది కదా. ఇక భర్తను అర్థం చేసుకోవటం ఎలా, 30 రోజుల్లో భర్తను ప్రేమించటం ఎలా, ఇలాంటి బుక్స్ అన్నీ తీసుకుని వచ్చి సత్యకి ఇవ్వంగానే ఇక సత్య, ఏమనుకుంటున్నావు నువ్వు, ఈ పుస్తకాలు చదివేస్తే భర్తను అర్థం చేసేసుకుంటాను అనుకుంటున్నావా, అది ఎప్పటికీ జరగదు అని అనగానే, అయ్యో సత్య, అవన్నీ జరుగుతాయి, సర్లే ఈ క్రిష్ అంటే ఏమనుకుంటున్నావు, ఆ బుక్స్తో పాటు నీకు ఇష్టమయ్యే మరో గిఫ్ట్ కూడా తీసుకొచ్చిన ఏందనుకుంటున్నావా అని చెప్పేసేసి ఇక మల్లెపూలనైతే ఇస్తాడు. ఒక్కసారిగా సత్య, ఏంటి మల్లెపూలా అని చెప్పేసేసి చేత్తో తీసుకొని ఇక వెంటనే వాటిని మంచం మీదకి ఇసిరేస్తుంది. ఏంటి జడలో పెట్టుకోవాల్సిన పువ్వులను మంచం మీద వేసావంటే దానికి అర్థం ఏంటి అని అనగానే, నువ్వు ఎన్ని అద్దాలైనా తీసుకో, ఆ అద్దాలు ఆ కలలు అవి ఎప్పటికీ నిజము కావు, నువ్వు అనుకున్నవన్నీ ఎప్పటికీ జరగవు అని అనగానే, ఆడవారి మాటలకు అద్దాలే వేరులే అని ఎవరో చెప్పారంట సత్య, నాకిప్పుడు గవే గుర్తుకొస్తున్నాయి అని అనగానే, నీకు బయటుంటే గొడవలు, ఇంట్లో ఉంటే ఈ మల్లెపూలు, ఇంకింకేమీ గుర్తుకురావా అని చెప్పేసి సత్య కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక క్రిష్ తన గుండెల మీద చెయ్యేసేసుకొని, సత్య రోజు రోజుకి నీ మీద ప్రేమ పెరిగిపోతుంది, నా ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకుంటావా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా రేణుక భర్త రుద్ర ఉంటాడు కదా, మహదేవయ్య పెద్ద కొడుకు, తన తండ్రి తనని తిట్టడం, తన తండ్రి ఇంట్లో వాళ్ళందరి ముందు చేయి చేసుకోవటం ఇదంతా భరించలేడు. చివరాఖరకు ఎంతో దౌర్జన్యం చేస్తూ ఉన్న ఈ రుద్ర చివరాఖరకు తండ్రి తనకు శిక్ష వేశాడని చెప్పేసేసి తండ్రిని కూడా వదలుకోకుండా తన తండ్రి ఫోటోని చూసుకుంటూ తన తండ్రి మీద పంతం నెగ్గించాలని, తన తండ్రి తర్వాత బాధ్యతలన్నీ త్వరగా తన చేతిలోకి రావాలని, ఒకవేళ త్వరగా రావాలి అంటే మహదేవయ్య బతకూడదు అని తాగేసేసి తండ్రి కోసం తన భార్యను, కడుపుతో ఉన్న భార్యను జాగ్రత్తగా చూసుకోమని చెప్పినంత మాత్రాన ఈ రుద్ర తన తండ్రి ప్రాణాలు కూడా తీసేయాలి, తన తండ్రి అడ్డు లేకపోతే నేను అనుకున్నవి అనుకున్నట్టు అయిపోతాయి అని చెప్పేసేసి ఈ రకంగా మందు తాగుతూ పిచ్చి కలలు కంటూ ఉంటాడు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఫస్ట్ నేను జీవితంలో ముందుకు అడుగు వేయాలంటే నా పక్కన ఉన్నది నా భార్య ఈ రేణుక దీని కడుపులో ఉన్న బిడ్డ రేపన్న రోజు నాకు నచ్చిన జీవితం, నాకు నచ్చిన భార్యతోటి, నాకు నచ్చిన భార్యతో పిల్లల్ని కనాలి అంటే రేణుక పిల్లల్ని కనకూడదు. అప్పుడు కంటే దీనికి పుట్టిన పిల్లలకి తండ్రిగా ఉండిపోవాల్సి వస్తుంది. కానీ నేను ప్రేమించి ప్రేమతో దగ్గరవుతున్న దాని పిల్లలకు ఏ రోజు నేను తండ్రిని కాలేను అని చెప్పేసేసి ముందు నేను కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాన్ని తీసేయాలని చెప్పేసేసి చాలా తెలివితేటలతోటి ఇది ఎక్కడుంది, ఇదేం చేస్తుంది అని అనుకుంటూ ఉంటే వంటగది దగ్గర ఉంటుంది. ఇక వెంటనే ఇక్కడున్నావా, నీకోసం జర ఇల్లంతా వెతికొస్తున్నాను అని అనగానే, అయ్యో ఒక పిలుపు పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదండి, ఏమైనా కావాలా అని అనగానే, సరే సర్లే, ఎన్ని రోజులు నాకు అంతా చేసి పెట్టావు, ఇంకేమిస్తావు నువ్వు, నువ్వు జాగ్రత్తగా ఉంటే చాలు, బాపు కూడా చెప్పినాడు కదా నిన్ను జాగ్రత్తగా ఇంట్లోనే ఉండి చూసుకోమని చెప్పేసి, డాక్టర్ గారు కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ గోళీలు వేసుకోమని చెప్పిండ్రు, సో ఈ గోళీలు నువ్వు వేసుకో అని అనగానే ఒక్కసారిగా అలానే భయపడిపోతూ ఉంటుంది. ఏంటి నా మీద ఈ గోళీల మీద నీకు నమ్మకం లేదా? సర్లే ఏం చేస్తా, భర్త ప్రేమగా తీసుకొచ్చిన గోళీల్ని వేసుకునే అంత అదృష్టం నీకు లేదేమోలే అని చెప్పేసి రుద్ర వెళ్ళిపోతూ ఉండగా పాపం పిచ్చి భార్య భర్త నిజంగానే ప్రేమించేసి కడుపులో బిడ్డ ఆరోగ్యం కోసమే ట్యాబ్లెట్ తెచ్చాడని తన భర్త చేతిలో ఉన్న ట్యాబ్లెట్లను వేసుకోబోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా సత్య అక్కడికొచ్చి రేణుక చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అక్క ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఏంటి ట్యాబ్లెట్లు, డాక్టర్ ఇవి ప్రిఫర్ చేయలేదు కదా అని అనగానే, అదేం లేదు సత్య, డాక్టర్ గారిని కలిసి కడుపులో బిడ్డ బాగుండటం కోసం ఈయన ఈ గోళీలు తెచ్చిండు అని చెప్పేసి అనగానే, అవునా అని చెప్పేసి సత్య వాటిని వెంటనే ఫోన్లో స్కాన్ చేసి చూస్తుంది. ఇవి బిడ్డ గర్భంలో ఆరోగ్యంగా ఉండటానికి కాదక్క, బిడ్డ ప్రాణాలు తీసేవి. ఇంకా ఇంకా ఈ మనిషి మారటం లేదు, ఇప్పటికి కూడా నీకు అబార్షన్ అవ్వాలనే చూస్తున్నాడు అని చెప్పేసేసి చెప్పంగానే ఒక్కసారిగా రేణుక షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సత్య, మా భార్యాభర్తల విషయంలోకి వచ్చి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని అనగానే, ఏందన్నా ఏమనుకుంటున్నావు, నా భార్య మీదకి వేలెత్తి చూపిస్తున్నావేంది నువ్వు? అసలు నా భార్యని నువ్వు ఎలా చూడాలి, ఎలా విలువ ఇవ్వాలి? నా భార్య బావగారు బావగారు అని నిన్ను చక్కగా పద్ధతిగా పిలుస్తుంటుంటే నా భార్య వైపుకు ఏలెత్తి చూపిస్తున్నావా? నా భార్య ఏమైనా పరాయి వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకుంటుందా? నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు పాపాన్ని మూట కట్టుకుంటున్నావు, దాన్ని అడిగితే నా భార్య మీదకే వేలెత్తుతావా అని చెప్పేసేసి క్రిష్ కూడా దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అరే ఆపండ్రా, ఏంట్రా ఈ ఇంట్లో ఈ పంచాయతీలు ఈ గొడవలు అని చెప్పేసి అనగానే, వచ్చావా అమ్మా రా, నీ పెద్ద కొడుకు ఇంట్లో ఏం తందనాలు ఆడుతున్నాడో నీకు తెలియటం లేదా? వదిన కడుపుని ఇంకా తీయించాలని హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేసే ట్యాబ్లెట్లను వదినతో ప్రేమతో వేపించేస్తున్నాడు. దాన్ని నా భార్య అడ్డుకుంది, అది వీడికి తప్పైపోయింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇక వెంటనే మన క్రిష్ వాళ్ళ అమ్మ ఒక్కసారిగా తన కొడుకు చంప పగల కొడుతుంది. ఛీ, నువ్వు మారవురా, నిన్నే కదరా నీకు నీ బాపు అన్ని రకాలుగా బుద్ధి చెప్పాడు, ఇంకా నువ్వు మారకపోతే ఈసారి నీ బాపు నిజంగానే ప్రాణాలు తీసేస్తాడు. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయండి. రేణుక, నీ ఆరోగ్యాన్ని నువ్వే కాపాడుకో, డాక్టర్ ఇచ్చిన గోళీలు తప్ప నువ్వేమీ వేసుకోవద్దు అని చెప్పేసేసి పెద్ద కొడుకు చంప పగల కొట్టేసేసి ఇక తల్లి లోపలకైతే వెళ్ళిపోతుంది. ఇంకా మరోసారి గట్టిగా ఏడుస్తూ మన సత్యను హక్ చేసుకుంటూ, నువ్వు లేకపోతే నిజంగానే నేను లేను సత్య అని చెప్పేసి అనగానే, అక్క నీ భర్త ఎటువంటి వాడో నాకన్నా నీకే బాగా తెలుసక్క, ప్రేమతో ట్యాబ్లెట్లు ఇచ్చి ప్రేమతో జ్యూసెస్ ఇస్తూ ఉంటే వాటిని నువ్వు తాగిస్తే చివరాఖరకు నీకు అబార్షన్ అయిపోతుంది. కాబట్టి ఆ భర్త ప్రేమ 9 నెలల తర్వాత చూపిస్తాడు, తప్పుగా అనుకోవద్దక్క. బావగారిని ఇలా అంటున్నానని నీ గడుపులో బిడ్డ క్షేమంగా ఉండాలి అంటే నువ్వు నీ భర్తను కూడా అనుమానించాలి, ఎందుకంటే ముందున్న పరిస్థితులు అటువంటివి కాబట్టి అని అనగానే, అవును సత్య, నువ్వు చెప్పింది నిజమే, నా కళ్ళు తెరిపించావు సత్య మరోసారి అని చెప్పేసి రేణుక లోపలికైతే వెళ్ళిపోతుంది. ఈ లోపల క్రిష్కి మహదేవయ్య ఫోన్ చేస్తాడు. ఏరా నేను రమ్మన్నాను, ఇక్కడే ఉన్నాను రా అని అనగానే, ఆ బాబు వచ్చేస్తున్నాను బాబు అని చెప్పేసేసి క్రిష్ అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే లోపలికి వెళ్ళిన రుద్ర కోపంతో రగిలిపోతూ ఇంకా ఇంకా మందు తాగేస్తూ, నిన్న నా బాపు కొట్టిండు, ఈరోజు నా కన్న తల్లి కొట్టింది, అసలు దేనికి నాకు ఈ బతుకు, అక్కడేమో ఆ సిన్నోడికి ఎదవ పెత్తనాలన్నిటికీ కూడా పెత్తందారుణ్ణి చేసేస్తున్నాడు నా బాపు, ఎమ్మెల్యే అయిపోతాను అని అంటున్నాడు. బాపు నువ్వు ఎమ్మెల్యే అవడమేమో గాని నన్ను మాత్రం తెగ కించపరుస్తున్నారు ఈ ఇంట్లో. మీ అందరికీ త్వరలోనే బుద్ధి చెప్తా, తప్పకుండా బుద్ధి చెప్తాను, కానీ నా చేతికి మట్ట వంటనివ్వను, ఎందుకంటే నేను రుద్రాని అని చెప్పేసేసి పగటి కలలు కంటూ ఉంటాడు. మరోపక్క సత్య రూమ్లోకి వెళ్ళేసరికి క్రిష్ తీసుకువస్తాడు కదా, 30 రోజుల్లో భర్తను ప్రేమించడం ఎలా అని ఆ పేపర్స్ ఆటోమేటిక్గా ఎగురుతూ ఉంటాయి. సత్య బెడ్ మీద కూర్చొని పక్కనే ఉన్న మొబైల్ చూసుకుంటూ ఉండగా ఆటోమేటిక్గా పేపర్స్ ఎగిరిపోవటంతో ఆ పాయింట్స్ అన్నీ కళ్ళ ముందు కనిపిస్తాయి. ఒక్కొక్క పాయింట్ని చదువుతూ ఉంటుంది. చదువుతూ ఇంతకాలం క్రిష్ తన కోసం చేసిన మంచి మంచి పనులు, క్రిష్ వచ్చిన హెల్ప్నెస్ ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఆ ఊహాగానంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతున్న సత్య అక్కడ ఉన్న ప్రేమించబడటం అనటం, ఇక్కడకు సత్య క్రిష్ని ప్రేమించటం, అవన్నీ కూడా సత్య చేయి పట్టుకోవటం, ప్రేమతో తినిపించటం, వీళ్ళిద్దరూ జరిగిన పూజలు ఇవన్నీ గుర్తు తెచ్చుకొని సత్య క్రిష్ యొక్క స్వీట్ మెమోరీస్లో ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఒక్కసారిగా ఇదేంటిది, నేను నిజంగానే ఈ బుక్ చదివేసేసి ఆయన్ని ప్రేమించేస్తానా ఏంటి? లేదు, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. ఈ బుక్ ఇవన్నీ దగ్గర ఉంటే నా మైండ్ మారిపోయే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసేసి బుక్కుని పక్కన పెట్టేసేసి ఇక సత్య నార్మల్ అయిపోవాలి, నేనేంటి ఇలా తయారవుతున్నాను, ఆయన ప్రేమకు దగ్గరైపోతున్నానా ఏంటి కొంపతీసి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు మహదేవయ్య. కాకపోతే ఆ ఏరియాలో మహదేవయ్యతో పాటు ఇంకొక స్వతంత్ర అభ్యర్థి ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తికి చుక్కలు చూపించి 3 చెరువుల నీళ్లు తాగించి క్రిష్ అయితే ఇక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడమే కాకుండా అందరి ఓట్లు కూడా మహదేవయ్య గారికి వెయ్యాలి అన్నట్టుగా ఆయనే రివర్స్లో చెప్పడంతో మహదేవయ్య ఇంటికి వచ్చేసేసి, అబ్బబ్బబ్బబ్బా సిన్నోడు గట్టోడే, చాలా తెలివైనోడు, నిన్నటిదాకా నాకు పోటీగా ఎలక్షన్లో నుంచున్నోడు ఈ రోజు నుంచి మహదేవయ్యని మనం ఎమ్మెల్యేగా గెలిపించాలి అన్నంత తాయికి తీసుకొని వచ్చాడు. చిన్నోడికి నిజంగానే బుద్ధి బలంతో పాటు బుద్ధిబలం కండబలం రెండూ ఉన్నాయి, ఎక్కడ ఏం చేయాలో మన చిన్నోడికి బాగా తెలుసు అని చెప్పేసేసి భోజనం తింటూ మహదేవయ్య తన భార్యతో చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ కూడా తన పెద్ద కొడుకు రుద్ర వింటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కోపంతో రగిలిపోతూ ఉన్న రుద్ర ఇక వెంటనే తన దగ్గరగా ఉన్న మరో తాగుబోతు ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తాడు. ఈ రాబోయే ఎలక్షన్లో మహదేవయ్య ఓడిపోవాలి అని అనగానే, అన్నా నువ్వేనా అన్నా ఇలా చెప్తుంది అని అనగానే, అవునరా నేనే, నా తండ్రి ఓడిపోవాలని కోరుకుంటున్నది నేనే. నా తండ్రి ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ఘోర పరాజయంతో హార్ట్అటాక్ వచ్చి కుప్పకూలుతాడు అని చెప్పేసేసి నా తండ్రి ఓడిపోయిన బాధతోటి సస్తాడు. ఆ తర్వాత ఆ సానుభూతితోటి నేను ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుస్తాను. అప్పుడు నేను ప్రతి అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి. నేను దేని మీదైతే మోజుపడ్డానో దాంతో పిల్లల్ని కనొచ్చు. నేను ఎవరితో అయితే ఉండాలి అనుకుంటున్నానో అలాగ నాకు నచ్చిన వాళ్ళతో కావలసినన్ని రోజులు ఉండొచ్చు. ఈ రేణుకని వదిలించుకోవచ్చు. ఇక మహదేవయ్య పెద్ద కొడుకుగా హుందాతనంతో నాకంటూ ఒక గొప్ప కీర్తితోటి ఈ చుట్టుపక్కల ఏరియాలతో శభాష్ అనే పట్టే బతుకు బతకొచ్చు అని చెప్పేసేసి ఈ రకంగా రుద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. రుద్ర ఫోన్లో మాట్లాడిన మాటలను సత్య వినేస్తుంది. సత్య విని ఒక్కసారిగా కుప్పకూలిపోయి షాక్ అయిపోతుంది. ఏంటి, సొంత కొడుకు తండ్రి ఓడిపోవాలని కోరుకుంటున్నాడా? తండ్రి చావాలని కోరుకుంటున్నాడా? అసలు ఈ విషయం మావయ్య గారికి తెలిస్తే, తన కొడుకు ఈ రకంగా కోరుకుంటున్నాడని తెలిస్తే మావయ్య గారి గుండె ఇప్పుడే ఆగిపోతుంది. మావయ్య గారు చాలా మంచివాళ్ళు, కానీ బావగారు ఎందుకని చెప్పేసేసి ఇంత శత్రుత్వాన్ని తన తండ్రి మీదే చూపిస్తున్నాడు. బావగారిలో ఇంత మార్పు వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇంతకాలం ఈ ఇంట్లో నేను అక్కను మాత్రమే కాపాడుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను మావయ్య గారిని కూడా కాపాడుకోవాలని అర్థమవుతుంది. ఈ విషయం నా భర్తకు తెలిస్తే అస్సలు నమ్మరు. అందులోనూ అన్న తమ్ముల మధ్య గొడవలు పెట్టిన దాన్ని అవుతాను. మావయ్య గారిని కూడా కాపాడుకోవాలని మాట. ఇప్పుడు మావయ్య గారు ఎమ్మెల్యేగా గెలవాలి. అప్పుడు బావగారు అనుకున్నవన్నీ ఇక అడియాసలు అయిపోతాయి. కాబట్టి మావయ్య గారు ఎమ్మెల్యే అవటానికి నేను కూడా ఆయనకు కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఇవ్వాలి. నేను కూడా మావయ్య గారితోటి మాట్లాడాలి అని సత్య కూడా ఈ మావయ్య గారి మూలాన, ఈ రుద్ర మూలాన తన మావయ్యతోటి ఎమ్మెల్యేగా గెలవటం కోసం ఏం చేస్తే ముందుకు వెళ్తాం అన్న టిప్స్ అన్నీ కూడా సత్య అయితే చెప్పబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఆ తర్వాత కూడా ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.